భారత్ క్రికెట్ జట్టు ఆస్ట్రేలియా పర్యటన అక్టోబర్ 19 నుంచి ప్రారంభం కానుంది. ఈ పర్యటనలో టీమిండియా 3 వన్డేలు, 5 టీ20లు ఆడనుంది. బీసీసీఐ శనివారం 2 ఫార్మాట్లకు జట్లను ప్రకటించింది. వన్డే జట్టుకు శుభ్మన్ గిల్ కొత్త కెప్టెన్గా నియమితుడయ్యాడు. రోహిత్ శర్మ స్థానంలో ఈ బాధ్యతలు తీసుకున్నాడు. ఈ నేపథ్యంలో రోహిత్ శర్మ 2012లో పెట్టిన ఒక ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ ట్వీట్లో రోహిత్ రాసిన ఒక శకం ముగింపు, కొత్త శకం ప్రారంభం అనే పదాలు ఇప్పుడు ఆసక్తికరంగా మారాయి. 2012 టీ20 ప్రపంచ కప్ సమయంలో రోహిత్ తన సాధారణ 45 నెంబర్ జెర్సీకి బదులు 77 నెంబర్ ధరించాడు. అప్పట్లో తన ఫామ్ సరిగ్గా లేక జట్టులో స్థానం కోల్పోతున్న నేపథ్యంలో ఈ ట్వీట్ చేశాడు. 13 ఏళ్ల తర్వాత రోహిత్ 45 నెంబర్ శకం ముగిసి 77 నెంబర్ జెర్సీ ధరించే గిల్ కెప్టెన్గా కొత్త శకం ప్రారంభం కావడం యాదృచ్ఛికంగా సరిపోలింది. దీంతో అభిమానులు ఈ ట్వీట్ను విపరీతంగా షేర్ చేస్తూ రోహిత్ తన భవిష్యత్తును ముందే చెప్పాడని కామెంట్ చేస్తున్నారు. 45 నెంబర్ రోహిత్తో ముడిపడగా 77 నెంబర్తో గిల్ కెప్టెన్సీ అద్భుతంగా సరిపోలడం అభిమానులను ఆశ్చర్యపరుస్తుంది.